ఈ నెల ఇరవై ఒకటిన విశాఖలో నిర్వహించే అంతర్జాతీయ యోగా కార్యక్రమానికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరు కానున్న నేపథ్యంలో విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి విశాఖ నగరంలో ట్రాఫిక్ నియంత్రణ, భద్రతా ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ వరల్డ్ యోగా మేడేకు ఐదు లక్షల మంది పాల్గొంటారని, అందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ఎన్టీఆర్ సర్కిల్ నుంచి పార్క్ హోటల్ వరకు బీచ్ రోడ్డులో వాహనాల రాకపోకలపై ఆంక్షలు ఉంటాయని అన్నారు. బీచ్ రోడ్డులో నగరవాసులు ప్రత్యామ్నాయ మార్గాలు వినియోగించాలని సూచించారు.
ఆర్కే మాత ఆర్కే బీచ్ దగ్గర, కాళీమాత టెంపుల్ దగ్గర మెయిన్ వెన్యూ, ఇంకొకటి contingency venue A U engineering grounds. అది కాకుండా పార్క్ హోటల్ నుండి భీమిలి బీచ్ వరకు దాదాపు ట్వంటీ సిక్స్ కిలోమీటర్ స్ట్రెచ్, అక్కడ కూడా చాలామంది యోగా చేస్తారని మనకు తెలుసు. దాదాపు మూడు మూడున్నర లక్షలు మంది వస్తారని మేము అనుకుంటున్నాం. సో ఆ బీచ్ రోడ్ అక్కడ ఏర్పాట్లు చేయాల్సి వస్తుంది. ఆ ఏర్పాట్ల కోసం ఇప్పుడు నుండి కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు, కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. పబ్లిక్ కూడా ఇన్కన్వీనియన్స్ ఫేస్ చేస్తున్నారండి. నాకు కూడా కాల్స్ వస్తూనే ఉన్నాయి, మేము కూడా గైడ్ చేస్తూనే ఉన్నాం. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి కూడా కాల్స్ వస్తున్నాయి. సో అందుకే ఇది చాలా.